TET రెండు వేల ఇరవై ఐదు ప్రాక్టీస్ బిట్స్ తెలుగు. మొదటి ప్రశ్న, రూఢి అంటే అర్థం ఏమిటి క్రింది వానిలో? రూఢి అంటే అర్థం ప్రసిద్ధిని అర్థం. ప్రసిద్ధి. రూఢి అంటే అర్థం ఏంటంటే ప్రసిద్ధిని అర్థం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను సంబంధిత పర్యాయ పదాలతో జతపరచండి. వహిని అంటే అర్థం ఏంటంటే అనలము, చిచ్చని అర్థము. అదేవిధంగా చేయి అంటే అర్థం ఏంటంటే కేలు, పాని. అదేవిధంగా నెపము అంటే పర్యాయ పదాలు చూసినట్లయితే నెపానికి నెపంకి పర్యాయ పదాలు చూసినట్లయితే అపరాధము, నేరము. అదేవిధంగా కాయంకి పర్యాయ పదాలు చూసినట్లయితే మేను, తనువు. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, మథనము అను పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? మథనం అను పదానికి నానార్థాలు ఉమ్మెత్త, అదేవిధంగా ఆమని. తర్వాత ప్రశ్న, ప్రియమిత్రునికి పాఠంలో లేఖ వీరికి వీరు రాశారు. ప్రియమిత్రునికి పాఠంలో లేఖ వీరికి వీరు రాశారు క్రింది వానిలో. నారాయణరాజు గారికి సంజీవ్ దేవ్ రాశారు. నారాయణరాజు గారికి సంజీవ్ దేవ్ రాశారు. తర్వాత ప్రశ్న, గిటియై హిరణ్యాక్షు గిటడంగించెను హరి అయి వధించి ప్రహ్లాద జనుకు పై పద్యపాదంలో ప్రస్తావించిన అవతారాల వరుసగా వరాహ అవతారము, అదేవిధంగా నృసింహ అవతారం. తర్వాత ప్రశ్న, పై వాటిలో సత్యవాక్యాలను గుర్తించండి. ఏవి సత్యాలు, ఏవి అసత్యాలు? ఎదుటి వ్యక్తి గురించి చెప్పే సర్వనామం నువ్వు, ఇది కరెక్టే. అదేవిధంగా తన గురించి తాను చెప్పుకునే సర్వనామం నేను, ఈ రెండు కరెక్టే. మిగిలిన రెండు కూడా అసత్యాలే. తర్వాత ప్రశ్న, కాటుక రంగు కమలమ హంగు విప్పిన పొంగు ముడిచిన కృంగు ఈ పొడుపుకు విడుపేమిటి? గొడుగు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో చేదార్థక వాక్యాలు. చేదార్థక వాక్యాలు బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి, ఇది చేదార్థక వాక్యం. అదేవిధంగా జోసెఫ్కు ఉద్యోగం వస్తే విశాఖపట్నం వెళ్తాడు, ఇది కూడా చేదార్థక వాక్యమే. తర్వాత ప్రశ్న, నా బ్రతుకులో స్వార్థం లేదు, నేను ఏది ఏది కోరి బ్రతకడం లేదు అని చింతించింది క్రింది వానిలో. మర్రి చెట్టు.
తర్వాత ప్రశ్న, భాషను మాట్లాడే సహజ శక్తి మనుషులందరికీ ఉంటుంది. భాషను మాట్లాడే సహజ శక్తి మనుషులందరికీ ఉంటుంది. ఈ వాక్యంలో ఓష్మాక్షరాలు సే, స, ష, అహ ఇవి ఓష్మాక్షరాలు. తర్వాత ప్రశ్న, తొలి తెలుగు యక్షగానం సుగ్రీవ విజయం రచించింది ఎవరు? క్రింది వానిలో తొలి తెలుగు యక్షగానం సుగ్రీవ విజయాన్ని రచించింది కందుకూరి రుద్రకవి. కందుకూరి రుద్రకవి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికానిది. వంటాముదం సవర్ణ దీర్ఘసంధిని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. హితోక్తులు అనేది గుణసంధి, అదేవిధంగా చేసండక్కులు సరళాదేశ సంధి, అదేవిధంగా కపాలమొక్కటి ఒత్వ సంధి. వంటాముదం ఏ సంధిో తెలియజేయండి కామెంట్లు ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. శార్దూల క్రోడములు ద్వంద్వ సమాసం. శార్దూల క్రోడములు అనేది ద్వంద్వ సమాసము. అదేవిధంగా ద్వంద్వ సమాసంలోని రెండు పదాలు నామవాచకాలై ఉంటాయి. ఇది కూడా సరైనది. అన్నదమ్ములు, కూరగాయలు ఇవన్నీ కూడా ద్వంద్వ సమాసం సమాసం ద్వంద్వ సమాసానికి ఎగ్జాంపుల్. తర్వాత ప్రశ్న, మునిభామలతో కూడిన శకుంతల అలలతో కూడిన గంగవలే కదిలిపోతుంది. ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? వలే వచ్చిందంటే మ్యాక్సిమం ఉపమాలంకారం అవుతుంది, ఉపమాలంకారం. తర్వాత ప్రశ్న, చల్లనివైన రాత్రుల వసంత సుఖోదయ వేళ పుష్పముల్ పద్యపాదం ఈ ఛందస్సుకు చెందింది క్రింది వానిలో. ఉత్పలమాల, భరణపవరం అనే గణాలు ఉంటాయి ఇందులో. తర్వాత ప్రశ్న, సంయుక్త సంయుక్త వాక్యానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. సమప్రాధాన్యం గల వాక్యాల కలయిక, అదేవిధంగా ఇందులో అన్ని ప్రధాన వాక్యాలే ఉంటాయి సంయుక్త వాక్యంలో. అరవై ప్రశ్న, ఈ క్రింది సామాన్య వాక్యాలకు సరైన సంశ్లిష్ట వాక్యం. అమ్మ పిల్లవాడితో మాట్లాడుతుంది, అమ్మ వంట చేస్తుంది. అమ్మ పిల్లవాడితో మాట్లాడుతూ వంట చేస్తుంది, ఇది సంశ్లిష్ట వాక్యం. తర్వాత ప్రశ్న, చెబుతున్న విషయం మీద విద్యార్థులు ఎక్కువ సమయం ఏకాగ్రతతో ఉండడం లేదు. ఈ లోప నివారణకు ఉపాధ్యాయుడు చేయవలసింది క్రింది వానిలో. బోధనలో మధ్య మధ్య ప్రశ్నలు ప్రశ్నలు అడగాలి ఉపాధ్యాయుడు. చెబుతున్న విషయం మీద విద్యార్థులు ఎక్కువ సమయం ఏకాగ్రతతో ఉండడం లేదు. ఈ లోప నివారణకు ఉపాధ్యాయుడు చేయవలసింది ఏంటంటే బోధనల మధ్య బోధనలో మధ్య మధ్య ప్రశ్నలు కూడా అడగాలి బోధన చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో.
తర్వాత ప్రశ్న, ఒక విద్యార్థిని తన గ్రామంలో జరిగే సంత గురించి విపులంగా వివరిస్తూ వ్యాసం రాసింది ఇది. ఒక విద్యార్థిని తన గ్రామంలో జరిగే సంత గురించి విపులంగా వివరిస్తూ వ్యాసం రాసింది ఇది వర్ణనాత్మక వ్యాసం. తర్వాత ప్రశ్న, గైహికం తరగతి గది పనులకు హోంవర్క్ అనేది కొనసాగింపుగా ఉండాలి. గైహికం. తర్వాత ప్రశ్న, కర్తకు ప్రథమ విభక్తి కర్మకు ద్వితీయ విభక్తి వచ్చే వాక్యాలు క్రింది వానిలో. కర్తకు ప్రథమ విభక్తి కర్మకు ద్వితీయ విభక్తి వచ్చే వాక్యాలు కర్తరి వాక్యాలు. ఏ వాక్యాలు అంటే కర్తరి వాక్యాలు. తర్వాత ప్రశ్న, రేడియో కార్యక్రమాలు వినడం ద్వారా కలిగే ప్రయోజనాలు క్రింది వానిలో. రేడియో కార్యక్రమాలు వినడం ద్వారా అవన్నీ కూడా సరైనవే. మంచి వక్తల ఉచ్చారణ విని విద్యార్థులు కూడా స్పష్టమైన ఉచ్చారణ అలవరుచుకుంటారు. ఇంకా విద్యార్థులలో ప్రత్యేక అభిరుచులను ప్రోత్సహిస్తాయి. అదేవిధంగా రేడియో పాఠాల ద్వారా అదనపు సమాచారం అనేది పొందుతారు. అవన్నీ కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, పాప భయ విభంగ భావలింగ అనే మకుటంతో శతకం రాసింది క్రింది వానిలో. దార్ల సుందరీమణి. దార్ల సుందరీమణి రాశారు. తర్వాత ప్రశ్న, క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో బుద్ధుడు తన ఐదుగురు శిష్యులకు ధర్మోపదేశం చేసిన ప్రదేశము. ఇంకా సందద్ద సద్ధర్మ చక్ర పరివర్తన విహారంగా పేరొందిన ప్రదేశము. ఈ శాంతి ధర్మాలకు ప్రతీకగా అశోకుడు స్తంభం నిలిపిన ప్రదేశం. పై మూడు వాక్యాలు ఈ ప్రదేశానికి చెందినవి, సారనాథ్కి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, వలస వెళ్ళిన వారి జీవన విధానాన్ని శ్రమను తెలియజేస్తూ విద్యార్థులలో సామాజిక స్పృహను కలిగించే పాఠం క్రింది వానిలో. పయనం పాఠం, పయనం. తర్వాత ప్రశ్న, దేవులపల్లి కృష్ణశాస్త్రి గురించి సత్యవాక్యాలు క్రింది వానిలో. దేవులపల్లి కృష్ణశాస్త్రి గురించి మంగళికాహలి, అదేవిధంగా పుష్పలావికలు వీరి యొక్క రచనలు. అదేవిధంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం వీరికి కళాప్రపూర్ణ అనే బిరుదునిచ్చింది. ఇది కూడా సరైనదే. ఇవి తెలుగుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన practice bits. Thank you.